కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్ తీసుకొస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఒక్కో సెంటర్కి ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందన్న మంత్రి రాష్ట్రంలో ముప్పై రెండు సెంటర్లు తీసుకొస్తున్నామని వెల్లడించారు. సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన పొన్నం ప్రభాకర్ మోటారు వాహన చట్టంలో భాగంగా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇప్పటికే సారథి వాహన్ పోర్టల్ అమలు చేస్తున్నాయన్నారు. ఇంటర్ స్టేట్ రిలేషన్స్కి ఇబ్బంది వస్తుండటంతో క్షేత్రస్థాయిలో ఆర్టీఓ, డీటీఓలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని కూడా సారథి ఈ వాహన పోర్టల్తో చేర్చుతామన్నారు. రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి వాహనదారులకు అవగాహన కల్పించాలని అధికారులకు మంత్రి సూచించారు.
సారథి మరియు వాహన్ స్టార్టప్ లో పన్నెండు నెలల కాలంలో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి అన్ని జిల్లా ఆర్టీఏ కార్యాలయాన్ని కంప్యూటరైజ్ చేసి అప్గ్రేడ్ చేసి మా దగ్గర ఉన్నప్పుడు ఏ ఇప్పుడున్నటువంటి ఏ టెక్నాలజీ ఉందో దాన్ని కన్వర్షన్ చేస్తూ సారథి వాహన్ పోర్టల్లో జాయిన్ అవుతున్నాము. అందుకు సంబంధించి ప్రభుత్వం తరఫున జీవో విడుదలైంది, జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ ద్వారా. ఇవన్నీ కూడా అంత పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రాణ నష్టాన్ని వీలైనంత వరకు అవేర్నెస్ క్రియేట్ చేయడం కావచ్చు. వాళ్ళందరి లోపల చిన్నప్పటి నుంచే పిల్లల స్థాయి నుంచే ట్రాఫిక్ రూల్ పాటించాలి. ఒక్కొక్క కుటుంబం మొత్తం చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ విధంగా ఉండకుండా ఉండడానికి కొరకు ర్యాష్ డ్రైవింగ్ ఉండకుండా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తూ డ్రైవింగ్ చేసే విధంగా అన్ని రకాలుగా మా శాఖ తరఫున చర్యలు తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు తీసుకొచ్చినటువంటి పాలసీల ద్వారా ఏదైతే క్రాప్ పాలసీ కావచ్చు, ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్ కావచ్చు, సారథి వాహన పాలసీ ఇంప్లిమెంట్ కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ పట్ల అవగాహన కలగజేస్తూ నియమ నిబంధనలు కఠినతరంగా అమలు చేసే విషయాలకు సంబంధించిన విషయాలు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలి అని ఈ సందర్భంగా రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తాను.